హాయ్ అండి. సండే వచ్చిందంటే చికెన్ కానీ మటన్ కానీ ఏదో ఒక నాన్ వెజ్ అయితే Leela Bhanu వాళ్ళకైతే పెడతాము కంపల్సరీ. కానీ ఈ సండే వేరే పని మీద వాళ్ళకి ఏమీ పెట్టలేదు. అందుకనే మండే అయితే నేనైతే ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అయితే తెప్పించి రోటి పచ్చడి చేసి చికెన్ పకోడీ అయితే వేసి ఈ విధంగా అయితే Leela Bhanu వాళ్ళకి పెట్టాను. చాలా ఈజీ, ఒకసారి రెసిపీ చూద్దాం, వచ్చేయండి అందరూ. ముందుగా నేనైతే బోన్లెస్ చికెన్ని ఒక అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. మా వారు పీసెస్ పెద్దవిగా కొట్టించుకురావడం వల్ల మళ్ళీ నేను వాటిని అన్నీ ఒకే సైజు ముక్కలుగా అయితే ఈ విధంగా చక్కగా కట్ చేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఏమీ కష్టం లేకుండా చాలా ఈజీగా చికెన్ పకోడీ అయితే చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ముందు అల్లము వెల్లుల్లి చక్కగా ఫ్రెష్గా మిక్సీలో కూడా కాకుండా ఇలా రోట్లో వేసుకున్న అయితే దంచుకున్నాను. మసాలాలు కూడా ఎక్కువ ఏమీ వేసుకోక్కర్లేదు. చూడండి, మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనం కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. నేనైతే ధనియాలు, చెక్క, లవంగం అన్నీ బిర్యానీకి సంబంధించిన దినుసులన్నీ కూడా పొడి చేసుకుంటాను. ఈ పొడి ఎలా చేసుకోవాలనేది కూడా మన షార్ట్లో అయితే ఉంది. ఈ విధంగా నేను పొడి చేసుకున్న తర్వాత ఆ పొడిని చాలా తక్కువ ఒక అర స్పూన్ వేసుకున్నాను. పసుపు, ఉప్పు, కారం ఒక రెండు స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుని నిమ్మరసం ఒక అర చెక్క, మనకి చాలా బాగుంటుంది చికెన్ పకోడీలోకి. ఇలా మనమైతే మ్యారినేట్ చేసుకోవాలి. ఎంత ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం చికెన్ ఎంత మసాజ్ చేసుకుంటే మనకి పకోడా అంత టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా నేను ఎలా మ్యారినేట్ చేస్తున్నానో. మనం అందరం కూడా క్వాంటిటీలోకి సరిపడానే వేసుకోవాలి. మనము ఉప్పు, పసుపు, కారం అన్నీ కూడా ఇలా కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చేసి ఏదైనా తగ్గినట్లయితే మళ్ళీ కలుపుకుని ఇలా నేనైతే ఫ్రీజర్లో అయితే ఒక టూ అవర్స్ అయితే పెట్టుకున్నాను. టూ అవర్స్ తర్వాత కళాయిలోకి నూనె తీసుకుని కడాయిలో నూనె హీట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా ఈ విధంగా పీసెస్ అయితే వేసుకుని చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్లు ఏ ఫుడ్ కలర్స్ వేయలేదండి, ఏ మసాలాలు కూడా ఇంకా ఏ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి. చక్కగా మీడియం మంట మీద పెట్టుకుని మనం పకోడాను కనుక వేయించుకున్నట్లయితే మనకి పైన కరకరలాడినట్లు లోపల చక్కగా మెత్తగా ఉండి చిన్నపిల్లలు సైతం కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినేటట్లుగా అయితే మన చికెన్ పకోడీ అయితే ఉంటుంది. ఏ ఫుడ్ కలర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడ్ కలర్ వచ్చేటట్లుగా వేయించుకుంటే మన చికెన్ పకోడా అయితే చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఆయిల్ కూడా మనం కడాయి నిండా వేసుకుని బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నూనె మళ్ళీ ఇంకోసారి పనికొచ్చేటట్లుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా తక్కువే వేసుకుని అయితే చేస్తున్నాను. ఇలా మనం పకోడా మాదిరిగా అయితే వేసుకుని ఈ విధంగా ట్రై చేస్తే ఎంతో టేస్ట్గా అయితే చికెన్ పకోడీ వస్తుంది. లీలా భాను వాళ్ళకి నాన్ వెజ్ కర్రీస్ రెసిపీస్ అంటే ఇష్టం. అలాగే రోటి పచ్చడి కూడా అంతే ఇష్టపడతారు. అందుకే నేను చికెన్ పకోడీలోకి రోటి పచ్చడిని అయితే ప్రిపేర్ చేశాను. వాళ్ళు ఏది ఇష్టంగా తింటారో వాళ్ళకి లంచ్ అయినా డిన్నర్ అయినా అది కంప్లీట్ చేస్తే వాళ్ళు తినే అన్నం చాలా ఇష్టంతో తింటారు. అందుకనే మనం చేసుకునేది ఇష్టంతో తినాలి కాబట్టి. చూస్తున్నారు కదా, ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకుని వేయించుకుని ఈ విధంగా కలుపుకుంటే ఆ స్మెల్, కరివేపాకు స్మెల్ పకోడీలో చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయ తింటే ఇంకా అద్దరిపోతుంది. కొత్తిమీర కూడా వేసుకుని ఈ విధంగా గార్నిష్ అయితే చేసుకున్నాను. ఇంకా లీలా భాను వాళ్ళకైతే ఈరోజు ఈ చికెన్ పకోడీ ప్లస్ పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి, అది కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి టమాటా కొంచెం కొత్తిమీర నూనెలో మగ్గనిచ్చి కొంచెం చింతపండు వేసేసి కచ్చా పచ్చగా రోట్లో దంచేసుకున్నాను. ఇలా ఆనియన్స్ కట్ చేసుకుని ఒక్క నిమ్మ చెక్క రసం పిండి తింటే విడిగా కూడా మనం ముక్కలు తిన్నా కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా లీలా భాను వాళ్ళకైతే డిన్నర్ కంప్లీట్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా రోటి పచ్చడి ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకునే రోటి పచ్చడి. మీరు కూడా ఈ పకోడీలోకి రోటి పచ్చడి కానీ రసం కానీ టమాటా రసం కానీ ఒకసారి ట్రై చేయండి. లీలా భాను వాళ్ళు ఎంత ఇష్టంగా తింటారనేది మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన చికెన్ పకోడీ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మన లీలా భాను ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే ఛానల్ని ఆదరిస్తారని, లీలా భానుకి మరింత సపోర్ట్ని అందిస్తారని ఎల్లవేళలా కోరుకుంటూ, చికెన్ పకోడీ నచ్చినట్లయితే లీలా భాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఏ విధంగా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉంది, ఎలా టేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ అయితే తెలియచేయండి. Thank you friends. Bye bye.